Welcome back to T V eight Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం మున్సిపాలిటీలో ఎమ్మెల్యే పెట్ల Uma Sankar Ganesh ఈరోజు ముప్పై లక్షల రూపాయలతో సీసీ రోడ్ల పనులు శంకుస్థాపన కార్యక్రమానికి విచ్చేశారు. మున్సిపాలిటీలోని రెండో వార్డు, నాలుగో వార్డులో సుమారు ఎనిమిది వర్కులను ప్రారంభోత్సవం చేసేందుకు ఆయన వచ్చారు. కార్యక్రమానికి సంబంధించి నర్సీపట్నం మున్సిపల్ కమిషనర్ పూడి రవిబాబు, డిఈతో పాటు ఏఈలు పాల్గొన్నారు. మున్సిపాలిటీలోని హై ఇంపాక్ట్ వర్క్స్గా పేర్కొన్న ఈ పనులన్నీ కూడా త్వరితగతిన పూర్తయ్యేందుకు చర్యలు చేపడుతున్నట్లు ఆయన విలేకరులకు తెలియజేశారు. అయితే రెండో వార్డులకు సంబంధించి ఆరు వర్కులుగాను శంకుస్థాపన పనుల్లో అధికారులందరూ పాల్గొన్నారు. ప్రజలందరూ కూడా చాలా ధన్యవాదాలను తెలియజేశారు ఎమ్మెల్యే పెట్ల Uma Sankar Ganesh కి. ఈ సందర్భంగా స్థానికంగా ఉన్న ప్రజలు తమ విన్నపాలను కూడా ఆయనకి విన్నవించారు. వెంటనే అధికారులతో మాట్లాడి కరెంటు పోల్స్ విషయంలోనూ, అదేవిధంగా టిడ్కో ఇల్లుల విషయంలోనూ వారి సమస్యలు పరిష్కరించాలని వారికి వెంటనే ఆయన సూచించడం జరిగింది. ప్రజలు కూడా ఆనందోత్సవాలతో ఆయనకు స్వాగతం పలికారు. ఆయనకు పూలమాలలు వేసి ఘనంగా ఆయన్ను సన్మానించారు. కార్యక్రమానికి మున్సిపల్ చైర్పర్సన్, వైస్ చైర్మన్లతో పాటు party town president Eka Siva, youth president Dhanureddy Prasad, youth ప్రధాన కార్యదర్శి రాజేశు, సచివాలయ కోఆర్డినేటర్ తమరాన శ్రీను తదితరులు కూడా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎమ్మెల్యేకు ఘన స్వాగతం లభించింది. అయితే ఇంకా చిన్న చిన్న రోడ్లు ఉండిపోయాయని చెప్పినప్పుడు వార్డుకు సంబంధించి ఇంకా అత్యధికమైన నిధులు వస్తున్నాయని, ఆ నిధులన్నిటితోనూ అన్ని రోడ్లు పూర్తి చేస్తామని ప్రజలకు ఆయన హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా వార్డుల్లో ప్రజలు పరిపాలనలో భాగంగా మీరు ఇంటింటికి వస్తున్న విధానాన్ని చూసి చాలా ముగ్ధులమయ్యానని వారికి ఆనందోత్సవంతో పూలమాలలు వేసి ఘన సన్మానాలు చేశారు. కార్యక్రమాలకు సంబంధించి ఆయా వార్డుల్లోని వార్డు కౌన్సిలర్లు, వైసీపీ నాయకులు పాల్గొన్నారు. Thank you T V Vizag, me M A Raju.